మాట్లాడుతూ ఒక మాట అన్నారు సార్. సార్ సార్
ఆయన చేతుల మైకుందా బాబు?
కేసీఆర్ గారు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు అనేక మంది ఉద్యమకారులను, మేధావులను కలుపుకుపోయిన కేసీఆర్ అధికారంలో ఉన్న పది సంవత్సరాలు తెలంగాణ ఉద్యమకారులను పక్కకు పెట్టిండు.
సార్ ఇటు
జర్నలిస్టులకు కూడా ఎలాంటి న్యాయం చేయలేదు. కాబట్టి మొన్న అధికారం కోల్పోయాడు. ఇప్పుడు కారు షెడ్డుకు పోయింది, అది బయటికి రాదు. కాబట్టి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఓటేయాల్సిన పని లేదని చెప్పి congress చెప్తా ఉంది.
ఓకే అమ్మ, చాలా సంతోషం. షెడ్లో ఉన్నది కదా కారు, ఎంత బలంగా వస్తుందో దాని తాటికి రేవంత్ రెడ్డి ఎక్కడ కొట్టుకపోతాడో మీరు నేను ఇద్దరం చూద్దాం.
ఉద్యమ ఉద్యమకారుల విషయం సార్, ఉద్యమకారుల విషయం కేసీఆర్ గారు
సార్ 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 కేసీఆర్ గారు చిన్న లాస్ట్ క్వశ్చన్ సార్. సార్ ఇటు మీకు స్ట్రైట్ సార్, రైట్ సైడ్ లో
మీరు మీ పని అయిపోయిందండి, మీ టర్మ్ వేరే వాళ్ళకి అవకాశం ఏంటి brother?
ఉద్యమ ఉద్యమకారులను వెంకట చేస్తారా ఇప్పుడు?
Sir. Okay sir, KCR గారు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, ఒక నిమిషం, నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మాకు అసలు ఇక్కడ ఎవరు మీకు ప్రధాన ప్రత్యర్థి అనేటువంటి అడిగినటువంటి మీడియా ప్రతినిధులు అనే క్వశ్చన్స్కి మాకు కేసీఆరే ఇక్కడ లోకల్ ప్లేయర్ అయినా ఆయనకు లోకల్ రాజకీయాలు అన్నీ తెలుసు, ఆయన మాతో గేమ్ ఎట్లా ఆడాలో ఆయనకు తెలుసు, ఆయనే మా ప్రధాన ప్రత్యర్థి అనేటువంటి నిన్న ఒక మాట మాట్లాడారు. bjp పొలిటికల్ టూరిస్టులు వాళ్ళు వచ్చి వెళ్ళిపోతారు, వాళ్ళతో పెద్ద ప్రయోగ పెద్ద ప్రయోజనం ఉండదు ఇక్కడ అనేటువంటి మిమ్మల్ని నిన్న ప్రధాన ప్రత్యర్థిగా ఆయన ఫస్ట్ టైం నిన్న కోట్ చేశారు ఎలక్షన్ల తర్వాత. తర్వాత ఈ మధ్య కాలంలో రిజర్వేషన్ల అంశం పైన భారీగా చర్చ జరుగుతూ ఉంది. ముస్లిం రిజర్వేషన్ తొలగిస్తామని bjp, ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ తొలగిస్తుంది bjp అని congress, ఈ రెండింటిపైన మీ అభిప్రాయం ఏంటి?
ముఖ్యమంత్రి జ్ఞానోదయం అయితే సంతోషము. మొదటి ప్రశ్నకు సమాధానం. బహుశా ఆయనకి ఇప్పుడిప్పుడే జ్ఞానోదయం అవుతున్నట్టు మంచి మాట, ఇంకింత జ్ఞానం తెచ్చుకుంటే మరీ మంచిది. ఈ రెండవ ప్రశ్న ఏంటంటే, నేను ఇంతకుముందే చెప్పిన bjp మత చిచ్చు రగిల్చడం ద్వారా, మత విద్వేషాలు రెచ్చగొట్టడం ద్వారా రాజకీయ ఓటు సంపాదించుకుంటుంది. దేవుని పేరు చెప్పుకుంటూ దేవుని పేరు మీద ఓట్లు దొబ్బే పార్టీ bjp. వాళ్ళు సృష్టించే గోల. నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, వాళ్ళు ముస్లింలా హిందువులా మరొకలా మరొకలా అని కాకుండా ఏ ప్రజలైతే ఇప్పటికి కూడా అసమానతకు గురైతా ఉన్నారో, ఏ ప్రజలైతే వాళ్ళకి రావాల్సినటువంటి వాటా పొందలేకపోయినరో, వాళ్ళు ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎంబీసీలు కావచ్చు, ముస్లిం సోదరులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్లకు న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. ఇలా ఎస్సీలకు కూడా ఇలా పదిహేను పర్సెంటేజ్ రిజర్వేషన్ ఉంది దేశంలో, వాళ్ళ వాళ్ళ పర్సెంటేజ్ నైన్టీన్ పర్సెంట్ పోయింది. వాళ్ళ లోపల ఇంకా దరిద్రం పోలే, అందుకే దళిత బంధు తెచ్చినాం. కాబట్టి నైన్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఎస్సీల కోసం పెంచాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా నేను ఘంటాపదంగా చెప్తా ఈ మాట. ఎవరైతే అల్పాదాయం కలిగి ఉన్నారో, ఎవరైతే ధనవంతులతో పోటీ పడలేకపోతున్నారో, ఎవరైతే అర్హులై ఉన్నారో, కులాలకు మతాలకు అతీతంగా అందరికీ రిజర్వేషన్లు ఉండాల్సిందే, అవి కొనసాగాల్సిందే. మనది ఒక టిపికల్ దేశం భారతదేశం. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అన్ని వర్గాలు సమానంగా ఉన్నాయి. కాబట్టి డెఫినెట్గా రిజర్వేషన్లు తీసేస్తాము, అవి ఎవరైనా సరే వాళ్ళకు నేను వ్యతిరేకిని, మా పార్టీ వ్యతిరేకం. వంద శాతం ముస్లింల రిజర్వేషన్ తీసేయడం తప్పు. వాళ్ళకైనా ఉంటే ఉన్నదాన్ని కొనసాగించండి, ఇంకోటి పెంచితే పెంచండి.
అట్లా ఉండాలి. కానీ ఒక ముస్లిం ద్వేషం పెట్టుకొని వాళ్ళ చుట్టూ ఈ పొలిటికల్ గేమ్ ఆడడం అనేది చాలా దిక్కుమాలిన దరిద్రం కూడా చర్య.
సార్, పార్లమెంట్ ఎన్నికల తర్వాత సార్ ఇక్కడ సార్ సతీష్ ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల తర్వాత brs నుంచి చాలామంది ఎమ్మెల్యేలు congress పార్టీకి వస్తారని చెప్పి congress మంత్రులు చెప్తున్నారు. ఇప్పుడు వస్తారు, ఎన్నికల తర్వాత ఇంకా చాలామంది వచ్చే అవకాశం ఉంది అని చెప్పి కూడా ఇరవై ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు వస్తారని మంత్రులు చెప్తున్నారు సార్.
ఏం కావాలంటారు మీకు?
సార్ ఎందుకు ఎమ్మెల్యేలు వస్తారంటున్నారు? మీరు మీ దగ్గర ఏమైనా సమాచారం ఉందా ఏంటి?
నేనేమంటున్నా అంటే, ఒకరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడి, ఇవాళ సాయంత్రం వరకు నీ దొడ్లు ఎందరు ఉంటారో చూసుకొని, నా దొడ్డు అయితే ఇంటాక్ట్ ఉంది ఆయన మాట్లాడిన తర్వాత, ఇది కూడా అంతే ఉంది. రెండవది, ఈయననే బీజేపీలకు జంపు కొడతాడని కాంగ్రెస్లోనే చాలా అనుమానాలు ఉన్నాయి డెఫినెట్గా. ఎందుకంటే ఆయన కేసులు కొలిక్కి వస్తున్నాయి. ఓటుకు నోటు కేసు ఏదైతే ఉందో అది భయంకరమైన కేసు, రెడ్ హ్యాండెడ్గా ఆయన పట్టుబడ్డ కేసు, ఆయన తప్పించుకోలేడు కూడా, ఎవరు తప్పించలేరు. కాబట్టి అది మన కింది మీద అయితే ఈయననే బీజేపీలకు జంపు కొడతాడు కేసులు తప్పించుకోవడానికని పెద్ద ప్రచారం ఉంది. అందులో భాగంగా నిజంగా జరుగుతున్నది ఏంటంటే, నన్ను ఎవరు డైరెక్ట్ కన్సల్ట్ చేయలేదు, కానీ మా పార్టీలో ఉన్న ముఖ్యులను congress పార్టీలో ఉన్నటువంటి ఒక వర్గం అంతా కన్సల్ట్ చేస్తూ ఉన్నారు. కన్సల్ట్ చేయడంగా స్పష్టంగా చెప్తున్నారు సంఖ్యతో సహా, అన్నా మేము ఇరవై ఆరు నుంచి ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నాము, మేము మేము కలుస్తాము, ఇద్దరం కలిసి గవర్నమెంట్ ఫామ్ చేద్దామని చెప్తున్నారు. మరి రేవంత్ రెడ్డి ఓ తదాస్తు దేవతలు ఉంటారు పైన, మరి అటు నుంచి ఇటు వస్తారో ఇటు నుంచి అటు పోతారో చూద్దాం ఏం జరగబోద్దు.
సార్, మీరు ఇందాక ఆ, ఆ, జాతీయ స్థాయిలో brs మళ్ళీ బలపరుస్తుందన్నారు. ఈ అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఇది చాలా చర్చ జరిగింది, brs టీఆర్ఎస్గా మారిపోతుంది అనేది. దీన్ని మీరు నిర్- ఆఖరి నిర్ణయం.
జరగదండి, నేను చెప్పిన కదా brs బీఆర్ఎస్గానే ఉంటుంది, no doubt about it.
KCR KCR గారు కేసీఆర్ గారు ఇక్కడ సార్, ఎంతో సంక్లిష్టమైనటువంటి అంతర్జాతీయ విషయాలను సైతం సరళంగా, సూటిగా, స్పష్టంగా మాట్లాడే కేసీఆర్ గారు లేని లోటు అసెంబ్లీలో స్పష్టంగా కనపడుతుంది.
Sir
ఆ లోటును ఎప్పుడు భర్తీ చేయబోతున్నారు?
నెక్స్ట్ సీజన్ నుంచి చూస్తారు కదా కేసీఆర్ ప్రళయ గర్జన, డెఫినెట్గా చూస్తారు.
sir B R S party next parliament elections తర్వాత కేంద్రంలో మంత్రులు చేస్తామని మీరు చెప్తా ఉన్నారు. మీరేమైనా ప్రధాని రేసులో ఉంటారా?
వంద శాతం ఉంటే అవకాశం వస్తే ఎందుకుండానే అవకాశం వస్తే ఉండరు ఎవరైనా. నాకు అర్థం గమ్మత్తు, నువ్వు నీకంత అమాయకున్నా
సార్
అవకాశం రావాలనే కానీ ఎందుకున్నావు నాకు అర్థం కాదు. I will be in the race. ఇప్పుడు మా సురేష్ బాయ్ సాబ్ నవ్వుతున్నాడు, ఆయనే రేపు కేశవరావు వెళ్ళిపోయింది కాబట్టి రేపు మా parliamentary party leader Suresh Reddy గారు కాబోతారు. రేపు నేను లెటర్ ఇష్యూ చేస్తా ఉన్నా చైర్మన్కు.
Sir sir ప్రధాన
So he will be the main player in Delhi on behalf of B R S.
Sir
sir sir sir one sir ప్రధానంగా sir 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 here sir here sir right side sir sir K C R sir.
sir ఇక్కడ ఇక్కడ sir సార్ vote ఓటుకు
మళ్ళా వాడేమన్నా నా మీద నిషేధం పెట్టగలడా? టైం ఎంత అయింది?
KCR sir, sir ప్రధానంగా brs party నుంచి వీడి వెళ్తున్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో పార్టీ పైన ఆరోపణలు చేస్తూ పోతున్నారు.
ఉన్నా ఉన్నా
పార్టీలో చాలా మంది షిండేలు ఉన్నారనే మాటను ఆ, మాట్లాడినారు. ఒక క్వశ్చన్. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ సార్, అసెంబ్లీ ఫలితాలు చూసుకుంటే ఇందాక మీరు కొన్ని ప్రిడిక్షన్స్ చెప్పారు, bjp కి ఎన్ని వస్తాయి, congress కి ఎన్ని వస్తాయని చెప్పి. పెద్దపల్లి పార్లమెంట్కి సంబంధించి ఆల్రెడీ అసెంబ్లీలో అన్ని స్వీప్ చేసేసింది, థర్డ్ ప్లేస్లో ఏ రకంగా ఉంటుందని చెప్పి ప్రిడిక్షన్ చెప్తున్నారు.
ఖచ్చితంగా చెప్పచ్చు బ్రదర్, చాలా సింపుల్ అది. ఎందుకంటే పోయినసారి ఎన్నికల్లో మేము ఏడు అసెంబ్లీకి గెలిచిన సీట్లు రెండు కోల్పోయినాం మేము. పోయిన పార్లమెంట్ ఎన్నికల్లో ఎయిటీన్లో మేము గెలిచిన తర్వాత ఏడు అసెంబ్లీ సీట్లు నిజామాబాద్ సెగ్మెంట్ మేము గెలిచినాం, కానీ మేము ఆడ ఓడిపోయినాం. అట్లనే ఆరు సీట్లు గెలిచిన దాన్ని కూడా ఓడిపోయినాం. తారుమారు అయిపోతే అట్లా ఉండదు, ప్రజలు అభిప్రాయం అనేది మారుతుంది డెఫినెట్గా. ఈరోజు నేను ఇందాక చెప్పిన కారణాలన్నీ